ప్రజా సంకల్పం తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి కొన్ని సూచనలు చేస్తుంది. సూచనలు అంటే ఏంటంటే సార్, ఇప్పుడు హైడ్రా అయితే ఏదైతే తన పంచం చేసుకపోతుంది, చాలా బాగుంది, ప్రజలందరూ స్వాగతిస్తున్నారు, అందరూ స్వాగతించాల్సిందే ఆ యొక్క నిర్ణయాలకు. అలాగే GHMC, HMDA పరిధిలో చుట్టుముట్టున్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో టీజీపీపా చట్టాలను ఉల్లంఘించి జోరుగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని నిత్యం ఎన్నో వార్తా కథనాలు వస్తున్నా, అధికారులు దృష్టికి తీసుకెళ్తున్నా టౌన్ ప్లానింగ్ అధికారులు ఎవ్వరు కూడా స్పందించట్లేదు. ఇంకా జోరుగా కొనసాగుతున్నాయి. మేము ఫిర్యాదు చేస్తే ఇంకా జోరుగా అక్కడ నామమాత్రం అక్కడక్కడ తీసుకుంటున్నారు. అంటే ప్రభుత్వానికి ఆస్తి పన్ను, ప్రభుత్వానికి న్యాయంగా రావాల్సిన ఆస్తి పన్నులో మొత్తం అక్రమార్కుల జేబులోకి పోతుంది. ఇది వాస్తవం. మేము ఎన్నోసార్లు తెలియజేశాము. ముఖ్యమంత్రి గారు ఒక సూచన చేస్తున్నాం మీకు. ట్విట్టర్లో నిత్యం వేలాది వేలాది ఫిర్యాదులు వస్తున్నాయి. చూడండి, వాస్తవాలతో కథనాలు వస్తున్నాయి. మీరు ఒకటి వింగ్ ఏర్పాటు చేయండి, ఒకటి చేసి చూడండి ట్విట్టర్లో ఎలా వస్తున్నాయి వార్తా కథనాలు. అధికారుల యొక్క పర్యవేక్షణ జీరో. చైర్మన్ల హవా నడుస్తుంది మొత్తం. చైర్మన్ల కింది స్థాయి సిబ్బంది మొత్తం వాళ్ళే తప్పుడు నివేదిక ఇస్తున్నారు. మొత్తం ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని మొత్తం గండి కొడుతున్నారు. కాబట్టి ఈ యొక్క అక్రమ నిర్మాణాల మీద అంటే GHMC పరిధిలో, చిన్న పరిధిలో, చుట్టూ మున్సిపాలిటీలు, కార్పొరేషన్ పరిధిలో జోరుగా జరుగుతున్నాయి. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం మొత్తం అక్రమార్కుల జేబులోకి పోతుంది. కాబట్టి తక్షణమే మీరు వీటి మీద కూడా ఒక ఇప్పుడు హైడ్రా ఎలా తీసుకొచ్చారో వీటి మీద కూడా ఉండాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మొత్తం కరప్షన్, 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 కరప్షన్. మేము ఇప్పటికీ వందలలో ఇచ్చాము ఫిర్యాదులు. అందులో ఒక 10 చేశారనుకోండి, మేము ఒక 1000 ఇస్తే అందులో ఒక 10 చేశారు. అది కూడా ఏదో ఇట్లా పోతే హోల్స్ కొడతారు, వస్తారు, వాడు మళ్ళీ కట్టుకుంటారు వాళ్ళు. అంటే ఎందుకు అంటే చట్టాలు ఉల్లంఘిస్తున్నారు. అసలు అధికారులకు ఇంకా గత ముఖ్యమంత్రి అనుకుంటున్నారు. ఎందుకంటే గత పాలన 10 సంవత్సరాల పాలన మొత్తం అవినీతి. GHMC, HMDA చుట్టూ ఉన్న మున్సిపాలిటీ కార్పొరేషన్ ఇంకా వాళ్ళు అదే అనుకుంటున్నారు. ఇంకా మాకు ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుంటున్నారు. ఇది మాత్రం రేవంత్ రెడ్డి గారు కొంచెం దృష్టి పెట్టండి. చాలా ఆదాయము మొత్తం అక్రమాల జేబులో పోతుంది. అన్ని అక్రమ నిర్మాణాలు GHMCలో LB Nagar ఒకటి, కూకట్పల్లి ఒకటి, శేరిలింగంపల్లి ఒకటి, చార్మినార్ ఒకటి, ఖైరతాబాద్ ఒకటి, అన్నీ మొత్తం సికింద్రాబాద్ మొత్తం కరప్టెడే. అంతా టౌన్ ప్లానింగ్ అంతా కరప్షనే. ఎస్, వాస్తవాలతో సహా నిత్యం చూపిస్తున్నారు. చూడండి ట్విట్టర్లో వాటి మీద చర్యలు తీసుకోండి. నా మాత్రం చర్య ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, అలా కాదు, ట్రాన్స్ఫర్లు కాదు, వాళ్ళని సస్పెండ్ చేయండి. నిరుద్యోగులు చాలామంది వెయిట్ చేస్తున్నారు ఉద్యోగాలు లేక, వాళ్ళకు ఇవ్వండి, చాలా గొప్ప పేరు వస్తుంది మీకు. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం నుంచి.